Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 965 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి భీమా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో కొంత దూరం వెళ్ళేసరికి సాయి, చూడు భీమా, నీవు గ్రామంలోని వారందరినీ ద్వారకామాయి వద్దకు రమ్మని చెప్పి కబురు పెట్టు. రామాయణం సుందరకాండ ఎప్పటి నుంచో అందరూ అడుగుతూ ఉన్నారు కదా, ఈరోజు మొదట వాటిని చెప్పుకొని తర్వాత రామనామ స్మరణ చేద్దాము అనగా వెంటనే భీమా అలాగే సాయి, నేను కబురు చెప్తాను అని అక్కడి నుంచి బయలుదేరుతాడు. మరోవైపు దాబోల్కర్ వైష్ణవ్ నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో దీక్షితులు గారు వారిని వదిలిపెట్టడానికి అలా వారితో పాటు నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో దాబోల్కర్ గారు, అసలు కులకర్ణి సర్కార్ ఇలా ఎలా అడగగలిగాడో నాకైతే అర్థం కావడం లేదు. అతను ఇక్కడ చేసిన అభివృద్ధి ఒకటి, అలాగే ఆ లేఖలో అతను రాసింది ఒకటి, పైగా నన్నే ప్రభుత్వం వారికి ఈ యొక్క సమాచారాన్ని అందివ్వమని అడగడం నాకు ఏమాత్రం సమంజసం అనిపించలేదు. అందుకే నిర్మోహమాటంగా ఇది నా వల్ల కాని పని, మరోసారి ఇటువంటివి చేయవద్దు అని నేను చెప్పేశాను అని వారు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండేసరికి ఇంతలో సాయి ఎదురుగా వస్తారు. వెంటనే ఒక్కసారిగా దాపోల్కర్ గారికి ముందు రోజు రాత్రి అలా జరిగిన సంఘటన కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. నేను ఇప్పటి వరకు నిన్ను ఆహ్వానించలేదని అభిప్రాయపడ్డావు కదా, నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను అని ఆ సంభాషణ గుర్తు వస్తుంది. ఇంతలో దీక్షితులు గారు సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అలా దీక్షితులు గారు, చూడండి నేను చెప్తూ ఉన్నాను కదా సాయి అంటే ఇతనే అని చెప్పి ఆ తర్వాత సాయి ఇతను దాబోల్కర్ గారు అని చెప్పి పరిచయం చేస్తూ ఉండగా వెంటనే సాయి నాకు తెలుసు, అలాగే ఇతనికి కూడా నేను తెలుసు అని అంటారు. ఇంతలో దీక్షితులు గారు వారు వచ్చిన పని ముగించుకొని ముంబై తిరుగు ప్రయాణం కాబోతున్నారు, అందుకే నేను వారిని బండి దగ్గర దిగబెట్టడానికి వెళ్తున్నాను అనగా ఇంతలో సాయి మరొక రోజు ఉండవచ్చు కదా, ద్వారకామాయిలో సుందరకాండ ప్రవచనం అలాగే రామనామ స్మరణ జరగబోతుంది, ఇటువంటి కార్యక్రమానికి మీరు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇటువంటి కార్యక్రమం అరుదుగా జరుగుతూ ఉంటాయి, అటువంటి వాటికి వెళ్ళే అవకాశం దక్కడం అదృష్టంగా భావించవచ్చు కూడాను అని అలా సాయి అతన్ని ఆహ్వానిస్తారు. వెంటనే అతను మనసులో ఇది సుందరకాండ పారాయణం అలాగే రామనామ స్మరణ కార్యక్రమం అంటున్నారు, నేను ఇటువంటి వాటికి ఎప్పటికప్పుడు వెళ్ళాలని అభిప్రాయపడుతూనే ఉంటాను కదా అని అలా మనసులో ఆలోచిస్తూ ఉండగా ఇంతలో దీక్షితులు గారు, చూడండి మీరు ఇక్కడికి మొదటిసారి వచ్చారు, అలాగే తిరిగి వెళ్ళాలని అభిప్రాయపడుతున్నారు, కానీ ఒక్కసారి ఆలోచించండి వెళ్ళే ముందు అనగా ఇంతలో వైష్ణవ్, చూడండి మీకు కూడా ఇటువంటి కార్యక్రమానికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం కదా అన్నయ్య, నాకు కూడా ఈ కార్యక్రమానికి వెళ్ళాలనిపిస్తుంది, ఉందామా అని అడుగుతారు. ఆ ఉందాం అని అంటారు. ఇంతలో సాయి, చూడు నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను, నీవు ఆహ్వానిస్తే వస్తానన్నావు కదా, ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి అక్కడి నుంచి సాయి నడుచుకొని వెళ్ళిపోతారు. ఇంతలో దీక్షితులు గారు, చూడండి దాబోల్కర్జీ, మీరు అన్నారు కదా నేను ఎవరూ ఆహ్వానించకుండా ఎవరిని కలవను అని, ఇప్పుడు మీకు ఆహ్వానం కూడా అందింది కాబట్టి మీరు తప్పకుండా ఈ కార్యక్రమానికి వస్తే బాగుంటుందని నా అభిప్రాయం అనగా వెంటనే దాబోల్కర్ గారు, చూడండి నేను కేవలం ఇక్కడికి రావడానికి గల కారణం సుందరకాండ అలాగే రామనామ స్మరణ ఆ సాయి కోసం కాదు అని అలా అక్కడి నుంచి వారు మాట్లాడుకుంటూ వెళ్తారు. కొంత సమయానికి సాయి ద్వారకామాయి వద్దకు చేరుకొని అలా అందరి కోసం కింద దుప్పట్లు పరుస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న తాత్యా మిగిలిన గ్రామస్తులు అందరూ, సాయి మేము కూడా మీకు సహాయం చేస్తాము అని అలా దుప్పట్లు పరిచే ప్రయత్నం చేయబోగా ఇంతలో సాయి, అవసరం లేదు, నేను ఈ పనిని ఒక్కడినే చేయగలను, నాకు ఎవ్వరి సహాయం అవసరం లేదు తాత్యా అని అంటారు. వెంటనే ఆ మాటలు విన్న వారంతా, సాయి ఏమిటి ఇలా మాట్లాడుతున్నారు, మీరు ఎప్పుడు చెబుతూ ఉంటారు కదా ఒకరికొకరు సహాయం చేసుకోవాలని అనగా వెంటనే సాయి, చూడండి ఈ రోజు నుండి ద్వారకామాయిలో పనులు ఎవరు చేయాల్సిన అవసరం లేదు, నేను ఒక్కడనే ఒంటరిగా చేసుకోగలను అని అలా సాయి పనులు చేస్తూ ఉండగా భీమా, సాయి ఎందుకు మీరు ఎప్పుడూ చెబుతూ ఉంటారు మంచి పనులు కార్యక్రమాలు అనేవి అందరూ చేస్తూ ఉండాలి, ఒకరికొకరు సహాయం చేసుకోవాలి అని, మరి అటువంటిది ఉన్నపలంగా ఇలా మాట్లాడడానికి గల కారణం ఏమిటి? మీరు ఒక్కరే చేస్తే చాలా సమయం పడుతుంది, అదే అందరం కలిసి చేసుకుంటే చాలా త్వరగా పని పూర్తవుతుంది, మనం కూడా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టవచ్చు అనగా ఇంతలో సాయి, ఇదే నా యొక్క నిర్ణయం, నేను చెప్పాను కదా నేను ఒంటరిగా చేసుకోగలను, నాకు ఎవరి సహాయం అవసరం లేదని అనగా ఇంతలో అలా మరో వ్యక్తి, కానీ ఎందుకు సాయి, ఏమిటి విషయం అని అడుగుతారు. సాయి సమాధానం చెప్పకుండా మౌనంగా అలా తన పని తనతో చేసుకుంటూ ఉండిపోతారు. వాళ్ళంతా ఎందుకు సాయి ఇలా ప్రవర్తిస్తున్నారు అని అలా ఆలోచనలో ఉండిపోతారు. మరోవైపు దాబోల్కర్ గారు అలా ఆలోచనలో ఉండగా ఇంతలో వైష్ణవ్, ఏమైంది అన్నయ్య, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు? సాయి కేవలం మనల్ని ఆహ్వానించారు అంతే కదా అనగా వెంటనే అలా దాబోల్కర్ గారు, అసలు అతని గురించి నీకు తెలుసా? అతను అభిప్రాయపడుతుంది ఏమిటి అంటే ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరిని తన భక్తులుగా మార్చుకోవాలని అతను అభిప్రాయపడుతున్నాడు. అందరూ అతనికి సేవ చేయాలని కోరుకుంటున్నాడు. అతని యొక్క మాయాజాలాన్ని ప్రదర్శిస్తూ మనల్ని కూడా అతను దగ్గర చేసుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు అనగా వెంటనే అతను, చూడండి ఈరోజు మనం సుందరకాండ వినడానికి మాత్రమే వెళ్తున్నాము, అలాగే మనం అక్కడ జరిగే ప్రవచనాలు అలాగే రామనామ స్మరణ కోసం వెళ్తున్నాము, అంతేకాని ఇప్పుడు మనం అతని కోసం వెళ్ళడం లేదు అని మనం ముందుగానే అనుకున్నాం కదా. ఆ కార్యక్రమం పూర్తయిన వెంటనే మనం ఎలాగో ఇక ఎప్పటికీ వెళ్ళేది లేదు, ఇక తిరిగి ముంబై కూడా వెళ్ళిపోతాం కదా, ఇక దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమిటి అని అంటాడు.
కొంత సమయానికి అందరూ ద్వారకామాయి వద్దకు చేరుకుంటారు. మొదట సుందరకాండ యొక్క ప్రవచనం జరుగుతుంది. ఆ తర్వాత అందరూ కూర్చొని రామనామ స్మరణ అలా స్మరిస్తూ ఉండిపోతారు. ఇంతలో అలా దాబోల్కర్ గారు కూడా మైమర్చిపోయి జైరామ్ శ్రీరామ్ జైరామ్ అంటూ స్మరణ చేస్తూ ఉండిపోతారు. ఆ కార్యక్రమం జరుగుతున్న సమయంలో అనుకోకుండా ఒక తేలనేది అలా కింద నుంచి నడుచుకొని నెమ్మదిగా వస్తూ వస్తూ అతని కాలు మీదకి ఎక్కి ఆ తర్వాత అది అతని మెడకి చేరుకుంటుంది. అందరూ అలా రామనామ స్మరణ పూర్తి అయ్యి అలా అందరూ నార్మల్గా వచ్చేసరికి అతని మెడ దగ్గరికి ఆ తేలు ఉంది అనే విషయం అతను గ్రహించుకోడు. వెంటనే వైష్ణవ్ కంగారు పడుతూ తేలు తేలు అని చాలా పెద్దగా అరుస్తూ ఆ పక్కనే ఉన్న ఒక కర్రని తీసుకువచ్చి అలా వెంటనే ఆ తేలుని పక్కకు తీసే ప్రయత్నం చేయాలనుకుంటాడు. ఇంతలో సాయి ఆగు వైష్ణవ్ అని చెప్పి వెంటనే సాయి చూడు, నీవు ఇప్పుడు గనక ఆ తేలుని అలా తీసే ప్రయత్నం చేస్తే అతనికి ఆ భయం అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు రామనామ స్మరణ చేస్తూ కనీసం మీ మీదకి తేలు ఎక్కింది అనే విషయాన్ని కూడా గ్రహించుకోలేదు, అలాగే భయం కూడా తెలియలేదు మీరు రామనామ స్మరణ చేస్తున్నంత సమయంలో. కాబట్టి రామచంద్ర ప్రభువు మీకు తప్పకుండా సహాయం చేస్తారు, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు. మీరు మరలా రామనామ స్మరణ చేస్తూ ఆ యొక్క తేలిని తీసే ప్రయత్నం చేయండి అనగా అతను కంగారు పడుతూ ఉంటారు. వెంటనే సాయి మరలా చెప్పడంతో అతను అలా తేరుకొని కొంత సమయానికి సాయి చెప్పారన్న ఒక కారణంతో కళ్ళు మూసుకొని రామనామ స్మరణ చేస్తూ తేల్ని అలా చేత్తో తీసేసి ఆ తర్వాత నెమ్మదిగా దాన్ని తీసుకొని వెళ్ళి ద్వారకామాయి బయట వదిలిపెడతాడు రామనామ స్మరణ చేస్తూనే. వెంటనే అలా అతనికి కొంచెంగా భయం అనేది పూర్తిగా అతని యొక్క మనసులో నుంచి దూరం అయిపోతుంది. ఆ తర్వాత వైష్ణవ్ ఇది అసలు కల లేక నిజమా అని చెప్పి ఆలోచిస్తూ అసలు ఏమైంది, కనీసం మీరు తేలు ఎక్కుతున్నది కూడా గ్రహించుకోలేకపోయారా, ఇప్పుడు ఎలా ఉంది అని మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే సాయి ప్రస్తుతం ఇప్పుడు అతనికి కొంచెం కంగారుగా ఉండి ఉండొచ్చు. నిజానికి ఈ యొక్క భయం అనేది అతనికి చిన్నతనంలోనే ఏర్పడింది. ఈ తేలు ఎప్పుడైతే అతను చిన్నతనం మొట్టమొదటిసారి చూసి భయాందోళనకి గురి అయ్యాడో అప్పటి నుంచి అతను ఆ యొక్క తేలుని చూసినప్పటి ప్రతిసారి భయపడుతూనే ఉన్నాడు. ఆ భయం అతనికి కల రూపంలో జీవితాంతం కొనసాగుతూ వస్తూనే ఉంటుంది. మీరు భయపడుతున్నంతకాలం అది మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఈ యొక్క భయాన్ని ఎప్పుడైతే అధిగమించగలుగుతారో అప్పుడే మీరు సంతోషంగా ఉండగలుగుతారు అని మీకు కల వస్తుంది నిజమే కదా అనగా వెంటనే దాబోల్కర్ గారు అవును, అసలు మీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు, అసలు మీరు ఇప్పుడు నేను భయపడుతున్నాననే విషయాలన్నీ ఎలా చెప్పగలుగుతున్నారు? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. నిజానికి మీరు చెప్తున్నట్టుగా రామనామ స్మరణ చేస్తూ ఉండిపోయాను. కానీ నాకు అసలు ఆ తేలు ఎక్కింది కానీ నా మెడ వరకు చేరుకుంది కానీ తెలియలేదు. మీరు చెప్పినట్టుగా మరలా రామనామ స్మరణ చేస్తూ ఆ తేలుని నేను చేత్తో తీసేశాను. అది నాకు ఎటువంటి హాని కలిగించలేదు. నిజంగానే నాకు ఇప్పుడు తేలంటే కొంచెం భయం తగ్గింది. ఇదంతా ఎలా సంభవమైంది అనగా వెంటనే సాయి, చూడండి, మీరు మొదట మీ మనసులో ఏదైతే ఆలోచన ఉందో దాన్ని పూర్తిగా తీసివేయాల్సి ఉంటుంది. భయం అనేది మనల్ని ఎప్పటికీ వెనక్కి తోస్తూ అదిమి పెట్టి ఉంటుంది. మీరు రామనామ స్మరణ చేస్తూ ఉండిపోయారు కాబట్టి మీకు ఆ తేలు ఎక్కినా అది తెలియలేదు. మీరు అంతగా మైమర్చిపోయి ఆ స్మరణలో ఉండిపోయారు. ఒకవేళ మామూలుగా ఏదైనా పనిలో ఉన్నప్పుడు అది మీకు కనిపిస్తే దూరంగా ఉన్నప్పుడే మీరు భయాందోళనకి గురి అయ్యేవారు. అలా కాకుండా మీరు అలా శరీరం మీదకి ఎక్కిన తర్వాత కూడా భయపడకుండా ఉండగలిగారు అంటే కారణం మాత్రం రామనామ స్మరణే. మీకు గుర్తు ఉందా, మీరు చిన్నతనంలో మీరు ఇంట్లో చదువుకుంటూ ఉండగా మీ అత్తయ్య గారు మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టి వారు, నేను నిన్ను మరలా సాయంత్రం వచ్చి కలుస్తాను, అప్పటి వరకు నీవు జాగ్రత్తగా చదువుకుంటూ ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళవద్దు, భయపడవద్దు, నేను నిన్ను లోపల పెట్టి జాగ్రత్తగా తలుపు వేసుకొని వెళ్తాను అని చెప్పారు అనగా వెంటనే అతనికి జరిగిన సంభాషణ అలాగే అదంతా ఒక్కసారిగా గుర్తు రావడం మొదలవుతుంది. అతను అలా చదువుకుంటూ ఉండిపోతాడు. ఉదయం నుంచి సాయంత్రం అవుతుంది, చీకటి పడుతుంది. ఏమిటి ఇంకా అత్తయ్య రానేలేదు, నన్ను సాయంత్రానికి ఎలాగైనా కలుస్తానని చెప్పింది, ఇంత చీకటి పడినా రాకపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా నీవు కిటికీ తలుపు తెరిచి వెనక్కి తిరిగే సమయానికి తేలు నీకు కనిపించింది. ఆ రోజున నీకు పట్టుకున్న భయం నిన్ను వెంటాడుతూనే ఉండింది. నీవు ఆందోళన పడుతూ ఆ తేలు ఎక్కడ నిన్ను కరుస్తుందోనని చెప్పి నీవు తలుపు తెరవమని గోలగోల చేశావు. అలా జరిగిన సంభాషణని మొత్తం వివరించగా వెంటనే అలా అతను కంగారు పడిపోతూ, అసలు ఇవన్నీ మీకెలా తెలుసు? నా చిన్నతనంలో జరిగినవి అన్నీ మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అసలు నాకు ఇప్పుడు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను అసలు ఇవన్నీ ఇప్పుడు కళ లేక నిజమా అన్నట్టుగా నాకు ఇప్పుడు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది అని అలా కంగారుగా మాట్లాడుతూ ఉండగా ఇంతలో దీక్షితులు గారు, దాబోల్కర్జీ నేను చెప్పాను, అలాగే నానాసాహెబ్ గారు చెప్పారు కదా, సాయి సాధారణమైన వ్యక్తి కాదు, సాయి సర్వాంతర్యామి, అతని దగ్గర ఎవరు ఏమీ దాచలేరు, అతని దగ్గర ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది అని ఇప్పుడు మీకే అర్థమైందా? మీ చిన్నతనంలో కేవలం మీకు మాత్రమే తెలిసి జరిగిన సంఘటనని సాయి చెప్పగలిగారు అంటే సాయి ఎటువంటి వారో మీకే తెలియాలి అనగా ఇంతలో వైష్ణవ్, నిజంగా ఇప్పుడు మీ చిన్నతనంలో జరిగిన సంభాషణ మొత్తం సాయి చెప్పింది ఒకటేనా అన్నయ్య అని అడుగుతారు. హా అవును అనగా, వెంటనే అలా వైష్ణవ్ కూడా నిజంగా ఇప్పుడు సాయి చెప్తున్నది అంతా నిజమే అయితే ఇతను సాధారణమైన వ్యక్తి కాదు అనమాట అని అలా అతను కూడా ఆశ్చర్యానికి గురి అవుతాడు. వెంటనే సాయి, చూడు, ఇప్పటి వరకు నీవు ఒంటరి వాడివి అని ప్రతిసారి ఆ తేలుని చూసినప్పుడు భయపడ్డావు. కానీ ఇక మీదట నీవు భయపడవలసిన అవసరం కానీ ఆందోళన పడవలసిన అవసరం కానీ లేదు. నేను ఎప్పటికప్పుడు నీతో పాటు ఉంటాను. నీవు ధైర్యంగా ఉండవచ్చు. నీకు ఒకవేళ లేని సమయంలో రామచంద్ర ప్రభు యొక్క నామాన్ని నువ్వు స్మరణ చేసినట్టయితే నీకు అంతా మేలు జరుగుతుంది అని అంటారు. వెంటనే దాబోల్కర్ గారు, నన్ను క్షమించండి, మీరు నాకు కలలో కూడా సహాయం చేశారు, అలాగే ఈ రోజున నన్ను తేలుబారి నుండి రక్షించారు. కానీ నేను మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాను అని అలా బాధపడుతూ అలా క్షమాపణ అడగ్గా వెంటనే సాయి, చూడు హేమాద్రి పంత్, నీవు క్షమాపణ అడగవలసిన అవసరం లేదు. నీవు తెలిసి తెలియక ఏదైతే అనుకుంటున్నావో అది ఇప్పుడు నీకు తెలిసి వచ్చింది కదా, ఇక బాధపడవలసిన అవసరం లేదు హేమాద్రి పంత్, అంతా మేలు జరుగుతుంది అనగా వెంటనే దాబోల్కర్ గారు, అసలు మీరు నన్ను అటువంటి కవితో ఎందుకు పోలుస్తున్నారో అర్థం కావడం లేదు. అతను చాలా గొప్ప వ్యక్తి, కనీసం నేను ఒక్క లైన్ కూడా రాయలేని సాధారణమైన వ్యక్తిని. మీరు హేమాద్రి పంత్తో నన్ను పోల్చడానికి గల కారణం ఏమిటి అనగా వెంటనే సాయి, అది భవిష్యత్తులో నీకే తెలిసి వస్తుంది హేమాద్రి పంత్ అని అంటారు. ఇంతలో సంతాపంతా వీరి యొక్క సంభాషణని విని, వామ్మో ఇంకేముంది, ఇతను కూడా సాయి యొక్క భక్తునిగా మారిపోయారు. ఈ విషయాన్ని మనం కులకర్ణి సర్కార్ గారికి చెప్పాలి. ఒకవేళ చెప్పడం ఆలస్యమైతే సర్కార్ గారు మన మీద కోప్పడే ప్రమాదం ఉంది, పద పద అని అక్కడి నుంచి వెళ్తారు. ఇంతలో అలా సాయి అతనితో మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా పక్కనే ఉన్న దీక్షితులు గారు, చూడండి మీరు వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైంది దాబోల్కర్జీ అని అంటారు. వెంటనే దాబోల్కర్ గారు, లేదు దీక్షిత్జీ, నేను సాయిని వదిలిపెట్టి ఇక్కడి నుంచి వెళ్ళే ప్రసక్తే లేదు. నేను ఇప్పుడు అంతా తెలుసుకున్నాను. నేను కూడా ప్రస్తుతం ఇక్కడే ఉండాలని అభిప్రాయపడుతున్నాను అని చెప్పి అలా తన యొక్క అభిప్రాయాన్ని తెలియపరుస్తూ ఉండిపోతాడు. మరోవైపు సంతాపంతా సర్కార్ గారి కోసం కూర్చొని ఆలోచిస్తూ, ఇప్పుడు కనుక ఈ విషయం సర్కార్ గారికి తెలిసింది అంటే ఖచ్చితంగా మనల్ని కోప్పడే ప్రమాదం ఉంది. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. మనకి ఎప్పుడూ ఎందుకో ఇలా చెడు టైం నడుస్తుంది. ఆ దాబోల్కర్ గారు కూడా ఇప్పుడు వచ్చి ఆ బైరాగికి ఇప్పుడు అలా భక్తుడిగా మారిపోవడం ఏమిటి, అసలు ఆ సాయి చెప్పిన మాటలు నమ్మడం ఏమిటి, ఇప్పటిదాకా అసలు నేను అటువంటి వారిని నమ్మను అన్నాడు. అలాగే ఇప్పుడు సర్కార్ గారు ఇచ్చిన లేఖను కూడా అతను పక్కకు పెట్టేశారు. ఇటువంటివి చేయవద్దు అని చెప్పారు. ఈ విషయాలన్నీ సర్కార్ గారు పరిగణలోకి తీసుకున్నారు అంటే ఖచ్చితంగా కోపం వచ్చి తీరుతుంది. ఇప్పుడు సర్కార్ గారికి ఈ విషయాలు ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ అటు ఇటు నడుస్తూ ఉండేసరికి సర్కార్ ఆ మాటలు విని ఒక్కసారిగా, ఏం మాట్లాడుతున్నావు, ఏం జరిగింది అని చెప్పి అలా కోపంగా అడుగుతాడు. వెంటనే వాళ్ళు జరిగిన విషయం అంతా వివరిస్తారు. వెంటనే అలా కులకర్ణి సర్కార్ కోపంతో రగిలిపోతూ, అసలు ఎంత ధైర్యం మీరు ఈ సమాచారాలు అన్నీ ఇంత ఆలస్యంగా నాకు తెలియపరుస్తారా అని చాలా ఆవేశంగా, అసలు మిమ్మల్ని నా యొక్క పనివారిగా పెట్టుకొని తప్పు చేశాను అనిపిస్తుంది, మీ కారణంగా నాకు దమ్మిడి ఆదాయం లేదు అని చెప్పి చాలా ఆవేశంగా, చూడండి ఇప్పుడు నేను మీకు ఒక పని ఇవ్వబోతున్నాను. ఇప్పటి నుంచి మరో 3 రోజుల వరకు మీరు పశువుల దొడ్డిని శుభ్రం చేయాలి, అలాగే పశువులన్నిటికీ నీట్గా స్నానం చేయాలి, అలాగే రాత్రి సమయంలో పొలం కాపలాకి వెళ్ళాల్సి ఉంటుంది, వెళ్ళండి. ఒక్క విషయం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పనులు సక్రమంగా చేయకపోయినట్టయితే నేను ఏం చేస్తానో తెలుసు కదా అని వాళ్ళని కొడతాడు, కాలుతో కూడా కొడతాడు. వాళ్ళు నొప్పి భరించలేక సర్కార్ మీరు చెప్పింది చెప్పినట్టుగానే చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్ళిపోతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ ఏం జరిగినా కూడా అది ఖచ్చితంగా నేను ఒప్పుకొని తీరాలి, వాటిని ఎలాగైనా నా చేతి ఆధీనంలోనికి తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. నేను ఇక్కడ అనుకూలంగా మారిపోతున్న ఆ బైరాగికి వారందరినీ దూరం చేసే ప్రయత్నం చేయాలి అని చెప్పి అలా ఆలోచనలో ఉండిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.